హలో అందరికీ, ఇక్కడ మా పాప అందరికీ హాయ్ చెప్తుందంట చూడండి, మీరు కూడా హాయ్ చెప్పండి. అదిగో అందరికీ హాయ్ చెప్తుంది, అందరికీ హాయ్. సో ఈరోజు వినాయక చవితి డే 5 సండే అనమాట. సో మన తిరుపతిలో కామాక్షమ్మ దీపాలతో వినాయకుని చేశారంటే మేము కూడా చూడడానికి వెళ్తున్నాము. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా చూపిస్తాను ఆ వీడియో. సో let's go, వెళ్తున్నామని కదా. అదిగోండి కామాక్షమ్మ దీపాలతో ఎంత బాగా చేశారంటే ఈకో ఫ్రెండ్లీ వినాయకుడు. లాస్ట్ ఇయర్ కూడా కలశాలతో చేశారు, అప్పుడు కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం మేము. సో ఈసారి కూడా కామాక్షమ్మ దీపాలతో వినాయకుని చేశారంటే వెళ్ళాము. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుందన్నమాట. సో అక్కడ ఎవరైనా కూడా కామాక్షమ్మ దీపాలు తీసుకోవాలంటే 500 అమౌంట్ పే చేశారంటే ఫ్రైడే రోజు ఇస్తారంట. ఎవరైనా కావాలంటే మన తిరుపతిలో ఉన్న వాళ్ళు వెళ్ళి తీసుకోవచ్చు. సో ఇంకా మేము వెళ్ళి అదే దేవుని దర్శించుకొని ఒక 2 ఫోటోలు తీసుకొని వచ్చేసామన్నమాట. ఆ రోజు సండే కాబట్టి చాలామంది ఫిఫ్త్ డే నిమజ్జనం చేస్తున్నారు. తిరుపతిలో ఎక్కడ చూడు వినాయక నిమజ్జనమే అన్నమాట. Full traffic. Finally మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకున్నాము.